ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ప్రభువును ఆరాధించడానికి ఈ ఆదివారం ఉదయకాలం చేరి వచ్చి ఉండగా దైవ గ్రంథమైన బైబిల్లో నుండి మత్తయి సువార్త 25వ అధ్యాయం మొదటి వచనము నుండి మనం చదువుకుందాం. మత్తయి సువార్త 25వ అధ్యాయం మొదటి వచనము నుండి. పరలోక రాజ్యము తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు బయలుదేరిన 10 మంది కన్యకలను పోలియున్నది. వీరిలో 5గురు బుద్ధి లేనివారు, 5గురు బుద్ధి గలవారు. బుద్ధి లేని వారు తమ దివిటీలు పట్టుకొని తమతో కూడా నూనె తీసుకొని పోలేదు. బుద్ధి గలవారు తమ దివిటీలతో కూడా సిద్ధలలో నూనె తీసుకొని పోయేది. పెండ్లి కుమారుడు ఆలస్యము చేయుచుండగా వారందరూ కునికి నిద్రించుచుండిరి. అర్ధరాత్రి వేళ ఇదిగో పెండ్లి కుమారుడు, అతనిని ఎదుర్కొన్న రండి అని కేకలు వినబడెను. అప్పుడు ఆ కన్యకలందరూ లేచి తమ దివిటీలను చక్కబరుచుకునేది. గాని బుద్ధి లేని ఆ కన్యకలు, మా దివిటీలు ఆరిపోవచ్చున్నవి గనుక మీ నూనెలో కొంచెము మాకీయుడని బుద్ధిగల వారిని అడిగిరి. అందుకు బుద్ధిగల కన్యకలు, మాకును మీకును చాలదేమో, మీరు అమ్మువారి యొద్దకు పోయి కొనుకొనుడని చెప్పిరి. వారు కొనబోచుండగా పెండ్లి కుమారుడు వచ్చెను. అప్పుడు సిద్ధపడి ఉన్నవారు అతనితో కూడా పెండ్లి విందునకు లోపలికి పోయిరి. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, బైబిల్ గ్రంథములో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన పెండ్లి కుమారునితో ఆయన పోల్చబడ్డాడు. మత్తయి సువార్త 24వ అధ్యాయం, 25వ అధ్యాయం ఒలివా కొండ మీద ప్రసంగము అని అంటారు. మత్తయి సువార్తలో యేసుక్రీస్తు ప్రభు వారి జీవితం వరుసగా ఆయన పుట్టుక, ఆయన బాల్యం, ఆ తర్వాత ఆయన పరిచర్య పరంపర ఒక క్రొనాలజికల్ ఆర్డర్లో వ్రాయబడలేదు. మత్తయి సువార్త 5, 6, 7 కొండ మీద ప్రసంగం, 13 అధ్యాయం విత్తువాని ఉపమానం, అలాగే 24, 25 అధ్యాయాలు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఒలివల కొండ మీద ఆయన చేసిన ప్రసంగం. ఈ రీతిగా అవి గుత్తులు గుత్తులుగా వ్రాయబడ్డాయి. ప్రియులారా, మనం చదివినటువంటి భాగంలో యూదులకు సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయి. అయితే ఇక్కడ మెట్టుకు పెండ్లి కుమారుడు ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు వారే.
బాప్తీసమిచ్చే యోహాను ఆయన ఇలా అన్నాడు. యోహాను సువార్త 3వ అధ్యాయం 29వ వచనము నుండి మనం చదివితే, పెండ్లి కుమార్తె గలవాడు పెండ్లి కుమారుడు అయితే నిలువబడి పెండ్లి కుమారుని స్వరము వినడి స్నేహితుడు ఆ పెండ్లి కుమారుని స్వరము విని మిక్కిలి సంతోషించును, ఈయన సంతోషము పరిపూర్ణమై ఉన్నది అన్నాడు. అంటే తనను తానుగా బాప్తీసమిచ్చు యోహాను పెండ్లి కుమారుని స్నేహితునితో ఆయన పోల్చుకున్నాడు. పెండ్లి కుమారుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, మరి పెండ్లి కుమార్తె ఆయన సంఘము, స్వరక్తమిచ్చి సంపాదించిన ఆయన సంఘము. పెండ్లి కుమారుని స్నేహితులు బాప్తీసమిచ్చు యోహాను అనగా యూదులకు సూచనగా ఉన్నది. ప్రియులారా, పెండ్లి కుమారుడు అనగా ఆత్మీయమైన భావం ఇక్కడ. పెండ్లి కుమార్తెతో ఆయన నిబంధన చేసిన వాడు, జీవిత కాలము తనతోనే జీవిస్తాను అని సహవాసము కోరుకున్నవాడు ఈ పెండ్లి కుమారుడు. ఆదాము హవ్వలు వారి యొక్క నిబంధన, వారు భార్యాభర్తలుగా వారు నిబంధన చేయబడిన వారు. ఆదాము పెళ్లి కుమారుడుగా, హవ్వ పెళ్లి కుమార్తెగా వారు సహవాసములో ఉన్నవారు. అలాగే యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పెళ్లి కుమారుడు అనగా ఆయన పెళ్లి కుమార్తెను కోరుకున్నవాడు. లూకా సువార్త 5వ అధ్యాయం 34-35లో అందుకు యేసు, పెళ్లి కుమారుడు తమతో ఉన్నంత కాలము పెళ్లి ఇంటి వారు ఉపవాసము చేయింపగలరా? పెళ్లి కుమారుడు వారి యొద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును, ఆ దినములలో వారు ఉపవాసము చేతురు. కదా ప్రభువే తన్ను తాను పెండ్లి కుమారుడు అని ఆనాడున్న యూదులు పెండ్లి కుమారుని ఇంటివారు అని ఆయన పోల్చుకున్నాడు. అదే లోకములో పెళ్లిళ్ళు మనము గమనించినప్పుడు పెళ్లి కుమార్తె వారు పెళ్లి కుమారుని ఇంటికి, ఆ గ్రామానికి రావడం మనము గమనిస్తాం. కానీ బైబిల్ గ్రంథములో మనము గమనించినప్పుడు ఈ పెళ్లి కుమారుడు ఎక్కడున్నాడు? ఆయన పరలోకములో ఉన్నవాడు. పరలోకములో ఉన్నవాడు ఈ పెళ్లి కుమార్తెగా చేసుకోవడానికి వస్తున్నటువంటి ఈ పెళ్లి కుమార్తె ఆమె ఎక్కడుంది? భూలోకములో ఉంది, నల్లనిదిగా ఉంది. ఆమె చూచి ఆకర్షించటానికి ఏ అందము సౌందర్యము లేదు. కానీ ఈ పెళ్లి కుమార్తె కొరకు పరలోకములో ఉన్న ఆయన ఈ భూలోకానికి దిగి వచ్చాడు. ఈ పెళ్లి కుమారుని గురించి ఒకటి, పెళ్లి కుమార్తె కొరకు దిగి వచ్చిన పెండ్లి కుమారుడు ప్రభు అయిన యేసు క్రీస్తు వారు. ఆయన దిగి వచ్చాడు, పరలోకము నుండి దిగి వచ్చాడు.
ఆయన ఎక్కడున్నవాడు? నేను పైనున్నవాడిని అన్నాడు ఆయన యోహాను సువార్త 3వ అధ్యాయంలో. మీరు క్రిందున్నవారు, పైనున్నవాడు ఆయన భూలోకానికి ఆయన దిగి వచ్చాడు, దిగి వచ్చాడు. అందుకే అన్నాడు యోహాను సువార్త 3:29లో, పెండ్లి కుమార్తె గలవాడు పెండ్లి కుమారుడు అన్నాడు. యూదుల మధ్యకు ఆయన వచ్చాడు. యోహాను సువార్త 1:11, ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, వారు ఆయనను అంగీకరింపలేదు. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన భూలోకానికి వచ్చాడు. ఎవరి కొరకు వచ్చాడు ఆయన? సర్వ మానవాళి కొరకు వచ్చాడు ఆయన. సర్వ మానవాళి ఎలా ఉన్నారట? ఈ పెళ్లి కుమార్తె ఎలా ఉన్నది? పరమగీతం మొదటి అధ్యాయం 6వ వచనములో, నల్లని దానినని నన్ను చిన్న చూపకులు చూడకుడి. నల్లని వారము మనము, నల్లని మనస్సు గలవారము, పాపముతో ఉన్నవారము, తృణీకరించబడిన వారము, చనిపోయిన వారము, జీవము లేని వారము. ఎఫెసీ పత్రిక 2:1 ఏముందండి? మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా, ఈ చచ్చిన వారిని, ఈ నల్లని వారిని వివాహము చేసుకోవడానికి వచ్చిన తెల్లని పెళ్లి కుమారుడు యేసుక్రీస్తు, ధవలవర్ణుడు, రత్నవర్ణుడు, 10,000 మందిలో గుర్తింపదగినటువంటి వాడు. ప్రియులారా, మనల్ని ఏం చేశాడు? ఆయన ప్రేమించాడు. రోమాపత్రిక 5వ అధ్యాయం 8వ వచనములో, అయితే మన ఎడల తన ప్రేమను వెల్లడిపరచను. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. క్రీస్తు మన కొరకు చనిపోయెను. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు ఆయన పరలోకము నుండి దిగి వచ్చిన పెండ్లి కుమారుడు, పెండ్లి కుమార్తె కొరకు. రెండవది, ఈ పెండ్లి కుమార్తె కొరకు ప్రాణము ఇచ్చిన పెండ్లి కుమారుడు కదా. ఆయన ప్రేమించాడు. దేవుడు లోకమునెంతో ప్రేమించాను, తన అద్వితీయ కుమారుణ్ణి మన కొరకు ఇచ్చెను. ఇచ్చెను. ప్రేమ ఇచ్చేది సర్వ మానవాళి, మనమందరం, నీవు నేను, దేవుని ఉగ్రతని తీక్షణమైన ఎండకు నల్లగా మారిపోయిన వారం, మాడిపోయిన వారం. మన కొరకు ఆ స్వరూపమును కోల్పోయాడు. అతి సుందరుడు ఈ పెళ్లి కుమారుడు, స్వరూపమును సొగసును ఆయన కోల్పోయిన వాడుగా ఆయన మారిపోయాడు. యెషయా గ్రంథం 53వ అధ్యాయం 2వ వచనములో, లేత మొక్కవలెను, ఎండిన భూమిలో మలచిన మొక్కవలెను, అతడు ఆయన ఎదుట పెరిగెను, అతనికి స్వరూపమైనను సొగసైనను లేదు. మనం అతనిని చూచి అపేక్షించినట్లు అతని యందు స్వరూపమేమీ లేదు. ప్రియులారా, నీకు బదులుగా నాకు బదులుగా కలువరిలో ఆయన వేలాడుతూ ఉండగా ఆ ఎండవేళ దేహమంతా రక్తం, ఆ ఎండకు ఆయన నల్లని వాడుగా మారిపోయాడు. మాత్రమే కాదు, మనకు రావలసిన దైవోగ్రత, దేవుని ఉగ్రత, దేవుని కోపము, దేవుని శాపము అతని మీద పడగా అతడు వికారముగా మారిపోయాడు. యెషయా గ్రంథం 52వ అధ్యాయం 14వ వచనములో, నిన్ను చూచి ఏ మనుష్యుని ముఖము కంటేను అతని ముఖమును, నర రూపము కంటే అతని రూపమును వికారం, చాలా వికారమని చాలా మంది ఎలాగూ విస్మయమొందిరో. సిలువలో ఆయన వేలాడుతూ ఉండగా ఆయన చూచినప్పుడు అయ్యో ఇలా మారిపోయాడే అని విస్మయమొందారు, ఆశ్చర్యపడ్డారు. కారణం ఏంటి అంటే ఆయన మన కొరకు శాపగ్రాహి అయ్యాడు. నీ కొరకు, నా కొరకు. మ్రాను మీద వ్రేలాడు ప్రతివాడు శాపగ్రస్తుడని వ్రాయబడినట్లుగా యేసు క్రీస్తు ప్రభువారు మనందరి శాపమును అతడు భరించగా శాపగ్రాహి అయ్యాడు. మన కొరకు ఆయన మరణించాడు. ఈ పెళ్లి కుమారుడు సమాధి చేయబడ్డాడు. ఆయన తిరిగి లేచిన వాడు, పరలోకమునకు ఆరోహణమైన వాడు. మూడవది, పెండ్లి కుమార్తె కొరకై తిరిగి రానయ్యున్న పెండ్లి కుమారుడు. ఆయన త్వరలో రానయ్యున్నాడు. నేడు పెండ్లి కుమార్తె కొరకై స్థలమును సిద్ధపరుస్తున్నాడు. తండ్రి ఇంట స్థలమును సిద్ధపరుస్తున్నాడు. ఈ పెండ్లి కుమారుణ్ణి ఎవరైతే అంగీకరించారో, వరించారో వారే అతని భార్య, పెండ్లి కుమార్తె గల పెండ్లి కుమారుడు. పిల్లరా, ఆలోచన చేద్దాం. మనం ఆయన దయనొందిన వారము. ఆయన కృపను పొందే, కృప ద్వారాని రక్షణ, కృప ద్వారాని పాప క్షమాపణ. 45వ కీర్తన 9వ వచనములో, నీ దయనొందిన స్త్రీలలో రాజకుమార్తెలు ఉన్నారు, రాణి ఓఫీరు అపరంజితో అలంకరించుకొని నీ కుడి పార్శ్వమున నిలుచుచున్నది. ఈనాడు మనలను ఆయన ఏం చేశాడు? ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 7-8 వచనాల ప్రకారం మనలను ఆయన లేపాడు. తన కుడి పార్శ్వమున ఆయన కూర్చుండబెట్టాడు. రాణిగా ఉన్న పెండ్లి కుమార్తె నేడు కుడి పార్శ్వమున ఎలా ఉన్నది రాణి? ఒకప్పుడు నల్లనిది, విలువ లేనిది, సరైన వస్త్రములు లేనిది, ఎక్కడో అరణ్యములో ఉన్నది. ఇప్పుడు అరణ్యములో నుండి అంతఃపురములోనికి తేబడి ఈ పెండ్లి కుమారుడు రాజు పెండ్లి కుమారుని ప్రక్కన, కుడి ప్రక్కన అలంకరించబడినదిగా కూర్చుండబెట్టబడినది. ఆయన మనలను అలంకరించాడు. 148వ, 149వ కీర్తన 4వ వచనంలో, యెహోవా తన ప్రజల యందు ప్రీతి గలవాడు, ఆయన దీనులను రక్షణతో అలంకరించును. రక్షణ చేత అలంకరించాడు. మాత్రమే కాదు, 110వ కీర్తన 3వ వచనములో, యుద్ధ సన్నద్ధులై నీ ప్రజలు ఇష్టపూర్వకముగా నీ యొద్దకు వచ్చేదరు, నీ యవ్వనులు శ్రేష్ఠులు పరిశుద్ధాలంకృతులై, పరిశుద్ధమైన అలంకరణముల చేత అలంకరించబడిన పెండ్లి కుమార్తె, రక్షణ చేత అలంకరించబడిన పెండ్లి కుమార్తె. ప్రకటన గ్రంథం 19:8లో, మరియు ఆమె ధరించుకొనుటకు ప్రకాశములను నిర్మలములునైన సన్నపు నార బట్టలు, నీతి క్రియలు, నీతి వస్త్రములు. ఒకప్పుడు మన నీతి దుర్నీతి, మన స్వనీతి మురికి గుడ్డలు, ఆయన నీతి చేత అలంకరించాడు. నేడు ప్రియులారా, మనలను ఇలా అలంకరించి తన కుడి పార్శ్వమున కూర్చుండబెట్టి తనతో యుగయుగములు జీవించటానికి ఆయన పెండ్లి చేసుకోబోతుండగా, మరి పెండ్లి కుమార్తె ఏం చేయాలి? ఆ పెండ్లి కుమారుణ్ణి ఆరాధించాలి, ఘనపరచాలి. 45వ కీర్తన 11లో, ఈ రాజు నీ ప్రభువు నీ సౌందర్యమును కోరినవాడు, అతనికి నమస్కరించుము. అందుకే పరమగీతములో 1:5లో, నేను నల్లని దాననైనను సౌందర్యవంతురాలను, సొలొమోను నగరుల వలె నేను సౌందర్యవంతురాలను. మన జీవితములను మార్చి తనతో కూడా యుగ యుగములు జీవించటానికి మనలను ఏకపరుచుకొని, తనతో ఐక్యపరుచుకొని, తనతో ఉండటానికి ఆయన మనలను తీసుకుని వెళ్ళడానికి రానై ఉండగా, ఈ భూలోకపు యాత్రలో మన ముందున్న బల్ల ఆయన చేసిన శిలువ కార్యమునకు, ఆయన ప్రేమకు చిహ్నాలుగా ఉండగా, ప్రభువా నన్ను సౌందర్య అలంకారము చేత, పరిశుద్ధ అలంకారము చేత, నీతి అలంకారము చేత, ప్రతిష్ఠిత ఆభరణముల చేత నీవు నన్ను నింపావు, నీకేమి ఇవ్వగలను అని హృదయపూర్వకముగా ఆ పెండ్లి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారిని ఆరాధించటానికి, మన స్తుతులను అర్పించటానికి పరిశుద్ధాత్మ దేవుడు మనకు కృపను సహాయమును దయచేయునుగాక. ఆమేన్.